ఇక దావోస్ పర్యటనలో సీఎం revanth reddy, IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు బిజీ బిజీగా గడుపుతున్నారు. దావోస్లో జరుగుతున్న వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సులో పాల్గొనున్నారు. రాష్ట్రానికి పెట్టుబడులను ఆకర్షించేందుకు సీఎం revanth reddy, మంత్రి శ్రీధర్ బాబు ప్రయత్నాలు చేస్తున్నారు. దావోస్లో తెలంగాణ పెవిలియన్ను ప్రారంభించిన Revanth World Economic Forum president బార్గేతో సమావేశమయ్యారు. మానవ జీవన ప్రమాణాలు మెరుగుపరిచేందుకు ప్రభుత్వం, వ్యాపారులు కలిసి పనిచేయాలన్న అంశంపై చర్చించారు. ఇక ఇథియోపియా డిప్యూటీ పీఎం మెకోనెన్తో revanth reddy భేటీ అయ్యారు. ఇక వరల్డ్ ఎకనామిక్ ఫోరం కాంగ్రెస్ సెంటర్లో సీఎం revanth reddy ప్రసంగించనున్నారు. ఇక మూడు రోజుల దావోస్ పర్యటనలో ముఖ్యమంత్రి revanth reddy, మంత్రి శ్రీధర్ బాబు పలువురు పారిశ్రామిక దిగ్గజాలను కలవనున్నారు. ఈ వేదికలో నోవార్టిస్, అలాగే Medtronic, AstraZeneca, Google, Uber, Mastercard, Bayer, L D C, U P L తదితర అంతర్జాతీయ సంస్థల సీఈఓలతో భేటీ కానున్నారు. భారత్కు చెందిన టాటా, విప్రో, హెచ్సిఎల్ టెక్, ఇక జేఎస్డబ్ల్యూ, గోద్రేజ్, ఎయిర్టెల్, బజాజ్ వంటి సంస్థల ప్రతినిధులతోనూ సమావేశాలు నిర్వహించనున్నారు. సిఐఐ, నాస్కామ్ వంటి వ్యాపార ఛాంబర్స్ ప్రతినిధులతోనూ సీఎం revanth reddy భేటీ కాబోతున్నారు. దావోస్ పర్యటనలో తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy, IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు బిజీ బిజీగా గడుపుతున్నారు. ఇప్పటికే దావోస్లో తెలంగాణ స్టాల్ను ముఖ్యమంత్రి revanth reddy ప్రారంభించారు. ఇక ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ ఫోన్ నాగేంద్ర ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. నాగేంద్ర,
Thank you Shiva. Telangana ముఖ్యమంత్రి revanth reddy ఆ ముఖ్యమంత్రి పదవి చేపట్టిన తర్వాత మొదటిసారిగా దావోస్ లో పర్యటిస్తున్నారు. ఐదు రోజుల పాటు దావోస్ తో పాటు లండన్ తో లండన్ ఆ దేశాల్లో ముఖ్యమంత్రి revanth reddy పర్యటి పర్యటిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దానిలో భాగంగానే ఆ ప్రస్తుతం ముఖ్యమంత్రి revanth reddy దావోస్ లో ఉన్నటువంటి తెలంగాణ ఆ స్టాల్స్ ని ప్రారంభించారు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రానికి కీలకమైనటువంటి కొన్ని కీలకమైనటువంటి ఇంటర్నేషనల్ కంపెనీలతో ఒప్పందాలు కుదుర్చుకునేటటువంటి పనిలో revanth reddy ఉన్నారు. ప్రస్తుతం ముఖ్యమంత్రి Revanth Reddyతో పాటు అదేవిధంగా IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు వీళ్ళిద్దరూ కూడా ప్రస్తుతం దావోస్ లో అయితే పర్యటిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వివిధ కంపెనీలకు సంబంధించినటువంటి ప్రతినిధులందరితో కూడా సమావేశమైతే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఫెసిలిటీస్, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రానికి ఇతర ఇతర కంట్రీస్ సంబంధించినటువంటి కంపెనీలన్నింటిని కూడా ఆహ్వానించేటటువంటి పనిలో ముఖ్యమంత్రి revanth reddy ఉన్నారు. దానిలో భాగంగానే కొంతమంది ఇతర దేశాలకు సంబంధించినటువంటి ప్రతినిధులతో సమావేశమయ్యారు. సమావేశమైనటువంటి సందర్భంగా తెలంగాణ ప్రభుత్వం నుండి ఎటువంటి సహాయ సహకారాలు అందిస్తామో, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో పరిశ్రమల్ని స్థాపిస్తే ఏ విధమైనటువంటి ఫెసిలిటీస్ ని ప్రభుత్వం అందిస్తుందన్న దానిపైన ప్రధానంగా ఇతర దేశాల ప్రతినిధులతో ముఖ్యమంత్రి revanth reddy చర్చించినటువంటి పరిస్థితి ఉంది. ఈ సందర్భంగా IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు సైతం ఆ ప్రతినిధులతో సమావేశమయ్యి ఐటీకి సంబంధించినటువంటి కీలక హబ్బు హైదరాబాద్, హైదరాబాద్ కేంద్రంగా అనేక ఇంటర్నేషనల్ కంపెనీలన్నీ కూడా IT కేంద్రాలన్నీ కూడా హైదరాబాద్ కేంద్రంగా ఉంటాయి కాబట్టి వాటి అన్నింటిని కూడా వివరించేటటువంటి ప్రయత్నం చేశారు. ముఖ్యంగా ఈ ఐదు రోజుల పర్యటనలో తెలంగాణ రాష్ట్రానికి కొన్ని కీలకమైనటువంటి ఆ ఇంటర్నేషనల్ కంపెనీలు తీసుకురావడం, అదేవిధంగా మరొక వైపు ఇతర అంశాలన్నిటిపైన కూడా ఇతర దేశాల ప్రతినిధులతో చర్చించే చర్చించేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. దానిలో భాగంగా ప్రస్తుతం దావోస్ లో revanth reddy పర్యటిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది.
Okay okay Nagendra, thank you.